హాయ్, నమస్తే, welcome to ManamTV. Jagan Tadepalli ఇంటి వద్ద అయితే భారీ అగ్ని ప్రమాదం జరిగిందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజం, అందులో ఎంత నిజం ఉందనేది మా సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే రాఘవ.
సార్, ఏంటి జగన్ ఇంటి వద్ద భారీ అగ్ని ప్రమాదం జరిగిందంటూ కూడా చెప్తున్నారు, దాన్ని ఏ ఏ రకంగా చూస్తారు?
భారీ కాదు ఏమీ కాదు, కానీ జగన్ ఇంటి దగ్గరలో ఒక గార్డెన్ ఉందండి. ఆ గార్డెన్లో మంటలు చెలరేగాయి అనేటువంటిది వార్త. కాకపోతే ఒకటికి రెండు సార్లు మంటలు చెలరేగాయి చూసినటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ, జగన్ ఇంటికి ప్రైవేట్ సెక్యూరిటీ ఉంది, తర్వాత వైసీపీ కార్యకర్తలు వాళ్ళంతా కూడా దాన్ని ఆర్పే ప్రయత్నం చేశారు అనేటువంటిది అందుతున్నటువంటి సమాచారం. కానీ దాని మీద వైసీపీ నాయకులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అనేటువంటిది మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కీలకమైనటువంటి సమాచారం అందుతుంది ఏంటి అంటే, వైసీపీ నాయకులే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మంటలు అంటించారు అని. అదేంటి జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన వైసీపీ వాళ్ళే మంటలు అంటించడం ఏంటి, జగన్మోహన్ రెడ్డి అంటిపించ అంటించామని చెప్పడం ఏంటి అనే అనుమానం నీకు రావచ్చు.
అవును
ఒకసారి జగన్ చరిత్రను మనం ఒకసారి పరిశీలిద్దాం. జగన్మోహన్ రెడ్డి మీద మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కోడికత్తి సీను ఐడియా ఉందా?
అవును తెలుసు.
సీను అనేటువంటి ఒక వ్యక్తి కోడికత్తితోటి వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేశాడు.
విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర జరిగింది. అవును
ఇంతకు అతను ఎవరా అని ఎంక్వైరీ చేసి జగన్మోహన్ రెడ్డి అభిమాని తనే చెప్పుకున్నాడు.
అవును
ఆ కేసు ఇప్పటికీ పరిశీలనలో ఉంది, ఎంక్వైరీ సంస్థల పరిశీలనలో. ఆ ఎంక్వైరీకి జగన్మోహన్ రెడ్డి సహకరించట్లేదు. ఎందుకు సహకరించట్లేదా అనేది చూస్తే ఆ దాడి జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడు కాబట్టి.
అవును
అది డైరెక్ట్ సీనే చెప్పాడు, ఎవరైతే దాడి చేశాడో అతనే చెప్పాడు.
అవును
సో ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి బాధితుడు కాదు, నిందితుడు అని. తర్వాత బాబాయ్ హత్య కేసులో కూడా ఒకప్పుడు వేరే వాళ్ళ మీద నిందలు మోపారు. తర్వాత తెలిసిందంటే అది చేసింది అవినాష్ రెడ్డి, చేయమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు.
అవును
ఇప్పుడు వాళ్ళ కుటుంబమే ఆరోపిస్తుంది కదా, మనం కాదు కదా ఆరోపిస్తుంది.
అవును
సిబిఐ కూడా అవినాష్ రెడ్డి పేరు ఛార్జ్షీట్లో పెట్టింది కదా. సో కోడి కత్తి సీను, బాబాయ్ హత్య కేసు. సరే, ఇక్కడ నుంచి వచ్చేసి మొన్న ఎన్నికల ముందు కోడి కత్తి అది గులకరాయి, గులకరాయి అంటే వెయ్యని రాయికి వేసినట్టు ఒక డ్రామా ఆడి అక్కడ బ్లడ్ వచ్చినట్టు నమ్మించే ప్రయత్నం చేశారు. చివరికి జనం నమ్మలేదు. జనం కాదు కదా, సొంత తల్లి కూడా నమ్మలేదు, చూడటానికి కూడా రాలేదు.
అవును
కాబట్టి అదంతా డ్రామా అనేది రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. ఇంకోటి ఏంటంటే చాలా మంది బ్యాండేజ్ వేసుకుంటే బ్యాండేజ్ తీయగానే అది గాయం మాయమైపోయింది.
అవును
మరి అంత సర్జరీ అయిన గాయం ఆ రోజు కుట్టేశారని కూడా ప్రచారం చేశారు.
అవును
కుట్టేసిన గాయం వెంటనే ఎట్లా మాయమైంది? ఆ బ్యాండేజ్ తీయమని కూడా డాక్టర్ అయినటువంటి సునీత, వాళ్ళ సిస్టర్ అవుతారు, వివేకానంద రెడ్డి కూతురు, ఆమె చెప్పింది అట్లా బ్యాండేజ్ చేసుకోకూడదు, తగ్గిపోయింది, అసలు నాకు అనుమానం ఉందని. ఆమె అనుమానం లేవనెత్తింది. ఆమె అనుమానం నిజమైంది.
అవును
ఏ రా ఏ రాయి తగలకుండానే గులకరాయి తగిలిందని చెప్పేసి ఇప్పుడు డ్రామాలు ఆడే ప్రయత్నం చేశారు.
అవును
అది కూడా ఎక్కడి నుంచో దూరం నుంచి విసిరేస్తేనంటే స్టేజ్ మీద ఉన్న ఆయనకి, అంటే జనాన్ని దాటి, సెక్యూరిటీని దాటి, అంచెలంచెల సెక్యూరిటీ మళ్ళా వాళ్ళందరినీ దాటి ఆయన్ని కేవలం గురిగూసి ఆయన నెత్తికే తగిలిద్దట.
వెల్లంపల్లి తగిలి బెల్లంపల్లి బెల్లంపల్లి తగిలి ఇతను తగిలింది.
అదేలే వెల్లంపల్లి, ఇతని నెత్తికి తగిలి తర్వాత వెల్లంపల్లి కాలు తగిలింది.
బెల్లంపల్లి తగిలి కాదు కంటికి తగిలింది.
కంటి తగిలింది. అది ఇదంతా పెద్ద డ్రామా, హై డ్రామాలా కనపడింది.
ఆ! హైడ్రామాలా కనబడుతుంది. అవును.
సో ఇవన్నీ చూసినప్పుడు కోడికత్తి సీన్ చూడు, బాబాయ్ హత్యను చూడు, తర్వాత గురకరాయని చూడు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి తనంతట తాను చేపించుకున్నట్టుగా కనపడేటువంటి డ్రామాలుగా కనపడుతున్నాయి. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర కూడా ఆయనే అగ్ని ప్రమాదం చేపించుకున్నాడు అనేటువంటి వార్తని మనకి అంతా ఉంది.
అవును.
అయితే ఎందుకు చేపించుకుని ఉంటాడు, తన ఇంటి పక్కన తనే ఎందుకు నిప్పు పెట్టించుకుంటాడు అంటే దాంట్లో కోణం ఉంది. అది యాక్చువల్లీ పార్కు, ఎండిపోయిన చెట్లు అవన్నీ ఉన్నాయి, తుప్పలు అవన్నీ, ఎస్ తుప్పలు అవన్నీ తగలబడ్డాయి అనేటువంటిది చెప్తున్నమాట.
బాగా ఎండిపోయింది. వాటర్ లేక ఎండిపోయిందని చెప్తున్నారు. హ్మ్. హ్మ్.
అయితే దాంట్లో స్ట్రాటజీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత కొంత సెక్యూరిటీ తగ్గింది, సహజంగా తగ్గింది కదా ముఖ్యమంత్రి కొంత సెక్యూరిటీ.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నాడు, పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి.
అవును.
అయినప్పటికీ ప్రభుత్వం గతంలో వేలాది మంది సెక్యూరిటీ జగన్ ఇంటి పక్కన ఉండేవారు, ఇప్పుడు వేలాది మంది సెక్యూరిటీ లేరు.
అవును.
రెండోది, జగన్ ఇంట్లో ముందు నుంచి ఎవరైనా వెళ్ళొచ్చు. గతంలో ఆ రోడ్డు అంతా బ్లాక్ ఉండేది, అటు ప్రజలంతా వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు.
అవును.
తాడేపల్లిలో ఉంటుంది అది నివాసం.
అవును. అవును.
ఆ రోడ్డును ఓపెన్ చేశారు, ప్రజలంతా స్వేచ్ఛగా తిరగొచ్చు. సో జగన్ అంటుకున్నటువంటి ప్రభుత్వ సెక్యూరిటీ తగ్గిపోయింది. ప్రైవేట్ సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు, వేలాది మందితో ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాడు.
ముప్పై మంది కూడా గవర్నమెంట్ ఇచ్చిందని చెప్తున్నారు సెక్యూరిటీ.
ఎస్ ముప్పై మంది ఇచ్చింది.
అది.
ఇప్పటికీ పెద్ద సెక్యూరిటీ ఉంది, ప్రభుత్వం ఏమి తీసేయలేదు.
ఆ! అవును.
కాకపోతే అంతకుముందు వేలాది మందితో ఉండేది, ఇప్పుడు వేలాది మంది ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవాల్సిన పరిస్థితి.
అవును. అవును.
వేలాది మంది ప్రైవేట్ సెక్యూరిటీ ప్రతి ప్రతిసారి డబ్బులు ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇవ్వటం ఇష్టం ఉండదు కదా, వాళ్ళకి పే చేయాలి కదా, వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ ఉండి ఉట్టిందుకు పని చేస్తారు.
అవును. అవును.
కాబట్టి ప్రభుత్వ సెక్యూరిటీ కావటం కోసం నాకేదో థ్రెట్ ఉంది, నాకు ఇక్కడ ఇబ్బంది ఉంది, నా మీద కుట్ర చేస్తా ఉన్నారు, ఇక లోకల్ ప్రజలు నన్ను చంపాలని కుట్ర చేస్తా ఉన్నారు, కాబట్టి ఈ రోడ్డుని బ్లాక్ చేయండి, నాకు పెద్ద ఎత్తున ప్రభుత్వ సెక్యూరిటీని ప్రొవైడ్ చేయండి అని చెప్పటం కోసం ఒకటి ప్రభుత్వ సెక్యూరిటీని పెంచుకోవడం కోసం, రెండోది నాకు ఇక లోకల్ ప్రజల నుంచి రక్షణ లేదు అని చెప్పడం ద్వారా ఆ రోడ్డుని బ్లాక్ చేయించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డ్రామానా అనేటువంటి అనుమానం కలుగుతోంది.
హ్మ్.
దీనివల్ల ప్రభుత్వం ఎంక్వైరీ చేసి నిజాలు బయటికి చెప్పాలి.
హ్మ్. అవును.
ఇది కేవలం అది. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మంటలు కాదు, జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన కొద్ది దూరంలో ఉన్నటువంటి గార్డెన్లో వచ్చిన మంటలు.
అవును.
ఈ మళ్ళీ ఇంట్లో మంటలు పెట్టుకునేంత దమ్ము దగ్గర జగన్మోహన్ రెడ్డికి లేదు.
గోడ బయట. అవును.
ఏంది పక్కన గార్డెన్లో ఉన్న మంటలు చూపించి ఇప్పుడు జగన్మోహన్ వైసీపీ నాయకులంతా మాట్లాడతారు మీడియా ముందుకు వచ్చిగా, జగన్మోహన్ రెడ్డికి థ్రెట్ ఉంది, కావాలని చేస్తున్నారు, దీంట్లో కుట్ర కోణం ఉంది, కాబట్టి జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ పెంచండి, ఇంటికి సెక్యూరిటీ ఇవ్వండి, ఆ రోడ్డుని బ్లాక్ చేయండి, అక్కడికి ఎవరు పుట్ట పురుగు కూడా రాకుండా చేయండి.
హ్మ్. అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ ప్యాలెస్లో అన్ని సీక్రెట్ మీటింగ్స్ పెట్టుకుంటా ఉంటాడు.
అవును.
ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది ఎవరు చూడకూడదు. ఆ రోడ్డు అంతా జగన్మోహన్ రెడ్డి ఆ ఎలో చేసిన వాళ్ళు రావాలి, వద్దు అనుకున్న వాళ్ళు రావద్దు. సో ఎలో చేసిన వాళ్ళు మాత్రమే రావాలంటే ఆ రోడ్డు బ్లాక్ చేయాలి. ఆ బ్లాక్ చేయటం కోసం, రోడ్డుని కేవలం బ్లాక్ చేయించడం కోసం, మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి అధికారం టైంలో ఆ రోడ్డు బ్లాక్ అయి ఉంది, ఇప్పుడు ఓపెన్ అయ్యి ఉంది.
అవును.
ఆ ఓపెన్ అయిందని మళ్ళా బ్లాక్ చేయించడం కోసం జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఒక పొలిటికల్ హైడ్రామా.
అవును.
ఏదైతే కోడికత్తి సన్నివేశంలో జరిగిందో, ఏదైతే గురకరాయి సన్నివేశంలో జరిగిందో, ఏదైతే బాబాయ్ విషయంలో జరిగిందో, ఇది మరొక డ్రామాగా మనకు అర్థమవుతుంది. గురకరాయి డ్రామాను కూడా నేనే బయట తీసుకొచ్చా. నేను బయట తీసుకొచ్చిన తర్వాత విజయవాడలో కాంతి రాణా టాటా ఆ రోజు పోలీస్ ఆఫీసర్గా ఉన్నారు ఆయన. ఆయనే ఈ విషయాన్ని ఎంక్వైరీ చేసే క్రమంలో నా పేరు పెట్టి మరీ మాట్లాడారు, ప్రెస్ మీట్ పెట్టి, కార్తీక్ అనేవాడు ఏదో వాడు మాట్లాడుతున్నాడని చెప్పి. చివరికి అదే నిజమైంది కదా. కార్తీక్ ఏ విషయాన్ని అయితే లేవనెత్తాడో ఆ రోజు ఎస్పీ నాకు వార్నింగ్ ఇచ్చాడు కాంతి రాణా టాటా, కానీ అదే నిజమైంది ఇవాళ. అదే నిజమని జనం నమ్మారు కూడా.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి విషయంలో మనం ఎక్కువ ఊహించుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని ఎంత స్కిప్ చేస్తే ఆ విషయాలను అంత మంచిది. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ కొత్త ఏం కాదు. కాకపోతే ఏదైనా గుర్తుపెట్టుకో రాఘవ, ఒక పని ఒకసారి చేస్తే నమ్ముతారు, ఒక అబద్ధాన్ని ఒకసారి చెప్తే నమ్ముతారు.
అవును.
అబద్ధం చెప్తున్నానని తెలిసిన తర్వాత కూడా పదే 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 చెప్పారనుకో నమ్మరు.
నమ్మరు.
ఏదో మేకపులి కథ ఉంటుంది కదా, తండ్రి మేకలు గాయటానికి కొడుకు అప్పచెప్పేసి తండ్రి గొడ్డ కట్టెలు కొట్టడానికి గొడ్డలు పట్టుకొని పోతాడు.
అవును. అవును.
నానా పులి వస్తే పిలువు, నేను ఉరుక్కుంటూ వస్తానని చెప్తాడు. వాడు పులి రాకుండానే నానా పులి నానా పులి అని అరుస్తాడు. పులి వచ్చిందేమనుకుని నాన్న ఉరుకు వస్తాడు.
అవును.
ఏదిరా పులి అంటే ఉట్టిగానే పిలిస్తే నేను పిలిస్తే వస్తావు రావు అని చెక్ చేసా అని చెప్పేసి అంటాడు.
అవును.
సరే అని నవ్వుకుంటూ కొడుకు ఏదో చమత్కారం చేసిందని నవ్వుకుంటూ మళ్ళీ కట్టెలు కొట్టని పోతాడు. మళ్ళా అలానే సరదాగా నానా పులి నానా పులి అని పిలుస్తాడు. మళ్ళా ఉరుకొస్తాడు. ఏదిరా పులి అంటే లేదు ఉట్టిన సరదాగా పిలిచాను అంటాడు, వస్తువు రావు అని. అప్పుడు తిట్టుకుంటే వెళ్ళిపోతాడు కొడుకుని తిట్టుకుంటా. సరే మూడోసారి అట్నే నిజంగానే పూలు వస్తుంది, మేకనెత్తుకొని పోతా ఉంటుంది.
అవును.
నానా పులి నానా పులి అని ఎంత కేకలు పెట్టినా నాన్న రాడు, ఎందుకంటే సరదాగా పిలుస్తున్నాడేమో అనుకుంటాడు.
అవును.
సరే ఒక అబద్ధాన్ని ఒకసారి నమ్మించవచ్చు, రెండుసార్లు నమ్మించవచ్చు, మూడోసారి కూడా నమ్మిద్దామంటే కుదిరే పని కాదు.
అవును.
సో దీన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకుంటే మంచిది.
అది ఓకే, ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి జరిగిన అగ్ని ప్రమాదం కావచ్చు, అది ఏంటనేది పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. తొందరలో అయితే తెలనుంది. అది అయితే కేవలం ఒక డ్రామా అంటూ కూడా కట్ట కార్తిక్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. Sir thank you.
Thank you.